Hi friends, welcome to మన ఛానల్. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి లడ్డు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి గణపతి నవరాత్రులు కాబట్టి ఫ్రెష్గా కొబ్బరి ఇంట్లో అందరి ఇండ్లల్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ కొబ్బరి లడ్డు ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగుందంటే అసలు చెప్పలేము. ట్రై చేసి మీరు ఒకసారి చెప్పండి, అంత టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి మాత్రం ఫ్రెష్ కొబ్బరి తీసుకోండి, అంటే కొంచెం నాలుగైదు రోజులది అట్లా తీసుకోకండి, వన్ టూ డేస్ కొబ్బరి తీసుకోండి. లడ్డూలు అయితే చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ నాలుగు కొబ్బరి ముక్కలు తీసుకొని చేసిన, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అసలు ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం అవసరం ఉండదు, బెల్లము కొబ్బరి ఉంటే చాలు మనకి. చూడండి, ఇలా కొబ్బరిని తీసుకొని వెనక బ్లాక్ తీయాల్సిన అవసరం ఏం లేదు, ఉన్నా పర్లేదు, తీసేసినా కూడా ఏం కాదు. టేస్టీగా అయితే చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకోండి, అంటే మెత్తగా పట్టకండి, కొంచెం ఇట్లా బరక బరకగా ఉండేటట్టే పట్టండి. కొబ్బరి మాత్రం మొత్తం మిక్సీ అయిపోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని కొబ్బరిని కొలతతో తీసుకోండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ కొలత తీసుకునే క్లిప్పు మిస్ అయింది. నేనైతే ఇక్కడ మూడు కప్పుల కొబ్బరి తీసుకున్నా. కొబ్బరి తీసుకొని అందులో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, అడుగు కొంచెం మాడిపోయినట్లు అవుతుంది. అలా కాకుండా మంచిగా కలుపుతూ ఉండండి. గ్యాస్ మాత్రం సిమ్లో పెట్టుకోండి, కలుపుతూ ఉండండి. కొంచెం వేడైన తర్వాత కొబ్బరి, దాంట్లో నేను మూడు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం తీసుకున్నా. ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఓవర్ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్ లడ్డూకి మాత్రం మూడు కప్పులకి ఒక కప్ ఒక కప్పు బెల్లం మాత్రం పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేస్తే లడ్డూలు మాత్రం మంచిగా ఉండవు, అవి నెక్స్ట్ నిల్వ కూడా ఉండవు. ఇక్కడ మనం కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగిపోయే వరకు కలుపుతూనే ఉండాలి. అడుగు మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే ఫ్లేవర్ మాత్రం వేరే విధంగా వస్తుంది. కొబ్బరి మాత్రం ఫ్రెష్ కొబ్బరి తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ పాటించి చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇక్కడ బెల్లం చూడండి కరిగిపోయింది మొత్తము. ఇలా కొబ్బరి కూడా మంచిగా ఫ్రై అవుతుంది. స్మెల్ మాత్రం సూపర్ స్మెల్ వస్తుంది. కొంచెం ఇలా ఫ్రై అయిన ఫ్రై అయిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా నీట్గా కలుపుతూ ఉండండి. అడుగు మాడిపోతే అదొక వేరే ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనకి నెయ్యి అయితే అవసరం లేదు, కొంచెం టేస్ట్ కోసం వేసుకోవాలంటే వేసుకోండి, కానీ నెయ్యి వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. అందుకే నేనైతే ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసిన, ఎక్కువ అవసరం లేదు, అస్సలు వేయకపోయినా పర్లేదు, చాలా బాగుంటుంది. దీంట్లోనే ఆయిల్ ఫుల్ వస్తుంది కొబ్బరిలో, నెయ్యితో పనే లేదనమాట. ఇంకా చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది మనకి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే టైంలో నేను యాలకులు చక్కెరని మిక్సీ పట్టుకున్నాండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించండి, సూపర్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా మనం ఏం స్వీట్ చేసుకున్నా యాలకులు చక్కెరని మిక్సీ పట్టి వేయండి, కొంచెము యాలకుల ఫ్లేవర్ సూపర్ వస్తుంది. మనకి ఇంకా దగ్గర పడుతుందన్నమాట. ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. నేను రోజు ఇవి మా ఇంట్లో తింటాము, అందుకే నేను లడ్డూలో కూడా యాడ్ చేయాలనుకొని అవి నెయ్యిలో కొంచెం వేయించిన. అసలు నెయ్యిలో వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి కొబ్బరి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది, అయిపోయిందనమాట. పట్టుకొని చూస్తే కూడా తెలిసిపోతుంటుంది, ఉండ అవుతుంటుంది మనకి. ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసే టైంలో ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకొని మనకి చేతితో పట్టుకొని చూస్తే కూడా అర్థమైపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. కొంచెం గోరువెచ్చగా లైట్గా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా లడ్డూలు చుట్టుకోండి. పూర్తిగా చల్లారిపోతే మళ్ళీ అది పెనం ప్యాన్కి అతుక్కొని పోతుందనమాట కొబ్బరి. అలా కాకుండా ఇలా చుట్టుకోండి. చూడండి, చేతికి ఆయిల్ మొత్తం వచ్చేసింది. మనం ఎక్కడ ఎక్కువ నెయ్యి కూడా యూజ్ చేయలేదు, కేవలం ఒక స్పూన్నర అంత చేసినాము. చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే లడ్డూలు అంత బాగున్నాయి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అసలు. తప్పకుండా అందరూ ట్రై చేయండి. కొబ్బరిని వేస్ట్ చేయకండి, పడేయకండి. ఇప్పుడైతే నేను చాలామందిని చూస్తున్న పప్పులు చక్కెర అని వస్తే కూడా వేస్తున్నారు. మనం దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయని అట్లా వేయకండి. మనం ఇంట్లో ఏదో ఒక రకంగా వాడుకోండి కొబ్బరి పొడి అలాంటివి. నేనైతే కొబ్బరి రెసిపీస్ మూడు నాలుగు చేద్దాం అనుకుంటున్నా, అవన్నీ మన ఛానల్లో వస్తాయి, తప్పకుండా అందరూ చూడండి ఫ్రెండ్స్. నాకైతే నాలుగు కొబ్బరి ముక్కలకి ట్వంటీ లడ్డూలు అయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, నాకైతే మస్తు నచ్చినాయి అసలు. చూడండి ఎంత బాగున్నాయి చూడ్డానికి కూడా. తప్పకుండా అందరూ ట్రై చేయండి. పిల్లలకు రోజు ఒక లడ్డు పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఇష్టమైన ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే గుమ్మడి గింజలు, అవిసె గింజలు, జీ బాదం పప్పులు ఇవి యాడ్ చేసిన బాగుంటుంది. పుచ్చకాయ గింజలు. ఇక్కడ మా బాబు చెప్తున్నాడు అనమాట రివ్యూ చాలా బాగున్నదని. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.